Hello everyone, bagara rice మీరు చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో. పదండి, bagara rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు
ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక one tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క మీడియం సైజు రెండు, యాలకులు ఒక ఐదు, లవంగిలు ఒక ఐదు, మరాఠీ మొగ్గులు ఒక రెండు, జావిత్రి, స్టోన్ ఫ్లవరు. మీరు చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. సాజీరాని మాత్రం స్కిప్ చేయకండి, సాజీరా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది bagara rice. రెండు బిర్యానీ ఆకులు, పిడికిడు జీడిపప్పు వేసుకొని ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మసాలాలు కూడా ఒక పది ఇరవై సెకండ్స్ ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఉల్లిపాయ వేయకుండా కూడా bagara rice చేసుకోవచ్చు. నాకు ఉల్లిపాయ ఉంటే ఇష్టం కాబట్టి వేసుకున్నాను. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి, అంటే లైట్గా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్ది వేసుకోండి. వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయిన వరకు. ఫ్రై అయిన తర్వాత మీరు పిడికిడు పుదీనా వేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకుంటేనే bagara rice చాలా బాగుంటుంది. అండ్ పిడికిడి మీరు పుదీనా వేసుకుంటే కొత్తిమీర సగమే వేసుకోవాలన్నమాట, పుదీనా మాత్రం ఎక్కువ తీసుకోవాలి. ఇలా పుదీనా కొత్తిమీర వేసిన వెంటనే మీరు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట, ఈ మసాలా అంతా ఈ రైస్కి బాగా పట్టిన వరకు. అండ్ ఎక్కువ మరీ ఫాస్ట్గా కలుపుకోకండి, ఎందుకంటే రైస్ నానబెట్టుకుని ఉంచుకుంటాం కదా, మెత్తగా ఉంటాయన్నమాట, బ్రేక్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మీరు వాటర్ వేసుకోవాలి. వాటర్ మనం ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. సో నేను గ్లాస్ రైసే తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇంకా మీరు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఫ్లేమ్ని హై చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక ఎనిమిది నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీకు నేను చెప్పాను కదా bagara rice డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తానని. ఇప్పుడు ఒక చిన్న స్టీల్ గిన్నె ఇలా మధ్యన పెట్టుకొని ఒక బొగ్గుని బాగా కాల్చి ఆ గిన్నెలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన వెంటనే చూడండి ఇలా పొగొస్తుంది కదా, ఇప్పుడు వెంటనే మూత పెట్టేసేయాలన్నమాట. ఈ పొగంతా రైస్కి బాగా పట్టిందనుకోండి మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి bagara rice. ఇప్పుడు వరకు మీరు ఇలా ట్రై చేయలేదనుకోండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక ఆరు నిమిషాల తర్వాత మూత తీసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది bagara rice. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.